మనకు చిన్న నా మనిషిని తీసుకెళ్ళిపోయింది ముంబైలో పెట్టింది దయచేసి ఇప్పటి నుంచి అయినా మీడియాకి అందరికీ ఒకటే సపోర్ట్ అడుగుతున్నాను నా నా మనిషి నా బంగారం అన్నీ తీసుకెళ్ళిపోయి నన్ను నన్ను ఒంటరిదాన్ని చేశారండి అన్ని బాక్సెస్ అన్నీ ఎంటీ ఉన్నాయి నాకు ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అండ్ మా పుస్తల్ తాడు అన్నీ ఇంకో చెయ్యిందండి మరొక చిన్న నా మనిషిని తీసుకెళ్ళిపోయింది ముంబైలో పెట్టుకుంది దయచేసి ఇప్పటి నుంచి మీడియాకి అందరికీ ఒకటే సపోర్ట్ అడుగుతున్నాను నా నా మనిషి నా బంగారం అన్నీ తీసుకెళ్ళిపోయి నన్ను నన్ను ఒంటరిదాన్ని చేశారండి అన్ని బాక్సెస్ అన్నీ ఎంత ఉన్నాయి నాకు ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అండ్ మా పుస్తల తాడు అన్నీ ఇంకో అండి వర్క్ చిన్న నా మనిషిని తీసుకెళ్ళిపోయింది ముంబైలో పెట్టింది దయచేసి ఇప్పటి నుంచైనా మీడియాకి అందరికీ ఒకటే సపోర్ట్ అడుగుతున్నాను నా నా మనిషి నా బంగారం అన్నీ తీసుకెళ్లిపోయి నన్ను నన్ను ఒంటరిదాన్ని చేశారండి అన్ని బాక్సెస్ అన్నీ ఎంత ఉన్నాయి నాకు ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అండ్ మా అండ్ ఇంకో అన్నీ ఇంకొచ్చిందండి